సిద్ధంగా ఉన్నాం. మీరందరూ దయచేసి మీ సచివాలయంకు పోయి మీరు మాకు మరుగుదొడ్డి లేదు అని అప్లై చేస్తే, ఎందుకంటే సామూహికంగా కట్టే మరుగుదొడ్లతో సమస్య ఏమిటంటే అవి కొన్ని రోజుల తర్వాత పాడైపోతాయి. అంటే మనం ఇంట్లో చూసుకున్నట్టుగా పబ్లిక్ లో కట్టేది ఉండదు కదా, కట్టింది చూసుకోరు, నీళ్లు పోయరు, క్లీన్ చేయరు, మెయింటెనెన్స్ ప్రాబ్లం వస్తుంది, తొందరగా మూతపడతాయి, మళ్ళీ దాన్ని రిపేర్లు చేయడం కష్టం అవుతుంది. అందువల్ల నాకు వ్యక్తిగతంగా ఏం చెప్పి అంటే అక్క చెల్లెలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు దయచేసి వెంటనే మీరు అప్లై చేసుకోండి. అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా ఇంట్లో కట్టుకునే మరుగుదొడ్డి. మరి డ్రైన్ కావాలి కదా, మరుగుదొడ్డి కట్టుకుంటే డ్రైన్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి డ్రైన్ తో సంబంధం లేకుండా గుంత తవ్వుకొని పెట్టుకునే ఆప్షన్ కూడా ఉంది మరుగుదొడ్లలో. దయచేసి దాని మీద దృష్టి పెట్టాల్సింది. ఎందుకంటే పెద్ద స్థలం కూడా అక్కర్లే, ప్రతి ఒక్క గుడిసె పక్కన, ప్రతి ఒక్క చిన్న ఇంటి పక్కన కూడా ఆరు బై ఆరు, నాలుగు బై నాలుగు ఆ చదరపడుగులు ఉంటే కూడా ఒక మరుగుదొడ్డి కట్టుకునే అవకాశం ఉంది. దానికి ప్రభుత్వం వెంటనే మీకు శాంక్షన్ చేసి డబ్బులు ఏర్పాటు చేస్తానని ఈ సభ సందర్భంగా మీకు ఆ ప్రకటిస్తా ఉన్నాను. మరుగుదొడ్లు లేని మరుగుదొడ్లు లేని ఇల్లు ఆదోనిలో ఉండకూడదని నేను పట్టుబట్టు కూర్చున్నాను. అసెంబ్లీలో కూడా చెప్పినాను, అయ్యా మా వాళ్ళ మా మహిళలకి ఏమీ చేయొద్దండి అయ్యా, మీరు మరుగుదొడ్లు కట్టేయండి అయ్యా, మా పరువు పోతా ఉంది, దేశమంతా ఇంత పొడవు చేసాం, అంత పెద్ద చేసాం, అది చేసాం, ఇది చేసాం అన్ని చెప్పుకుంటారు. మాకు కావాల్సింది కంప్యూటర్లు కాదు, మాకు కావాల్సి ఇంకోటి కాదు, మాకు కావాల్సింది అవి కాదు, ఇవి కాదు, గొప్పలు కాదు, మా ఆడబిడ్డలకు మరుగుదొడ్లు ఇస్తే చాలయ్యా అని పదిసార్లు నేను అసెంబ్లీలో మొత్తుకున్న. జిల్లా అభివృద్ధి మండలి సమావేశంలో కూడా మంత్రులకు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. అందువల్లే కావాల్సినన్ని మరుగుదొడ్లు ఆదోనికి తీసుకోండి అని నాకు పర్మిషన్ ఇచ్చినారు. కాబట్టి ఏ ఊర్లో ఏ ఊర్లో ఏ వార్డులో ఎక్కడ మరుగుదొడ్లు అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి మీరు సచివాలయానికి రండి, అప్లై చేసుకోవాల్సిందే. ఇక రెండవది, ఎక్కువ మందికి బీదవాళ్ళ పేదలకి ఇళ్ళు లేవు, పట్టాలు లేవు. ఇప్పుడు భూమి లేని పేదవాళ్ళందరికీ కూడా రెండు సెంట్ల స్థలాన్ని కేటాయించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి పేదవాళ్ళందరూ కూడా వెంటనే వచ్చి మాకు మీకు భూమి లేదు అనే విధంగా సర్టిఫికెట్లు అక్కడ ఇస్తే మేము వెరిఫై చేసుకుంటాం. మీకు అందరికీ కూడా భూమిని ఎక్కడో చోట దగ్గరో దూరం ఒకటి ఉదాహరణ చూడండి, ఒకప్పుడు అమరావతి అంటే ఊరికి చాలా దూరం, ఎవరు వచ్చేవాళ్ళు కూడా కాదు. ఈ రోజు చూడండి ఇక్కడ ఇంతమంది నివసిస్తా ఉన్నారు. అంటే అర్థం ఏంటి, ఒకప్పుడు దూరంగా ఉన్నది తర్వాత రోజుల్లో దగ్గర అయిపోతుంది. ఇప్పుడైనా సరే మీకు పట్టా భూమి ఎక్కడో ఇచ్చారనుకోండి, దూరంగా ఇచ్చినారనుకోండి, దూరంగా వచ్చినా దయచేసి తీసుకోండి.
కొన్ని రోజుల తర్వాత అది దగ్గర అయిపోతుంది, అక్కడ పోయి నివసించడం మొదలు పెడతారు. కాబట్టి ఊరిలో ఏ పేదవాడికి కూడా భూమి లేదు అనే విధంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పడానికి నేను మీకు ప్రయత్నం చేస్తా ఉన్నాను. వెంటనే పేదలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక మూడో విషయం, రేషన్ కార్డులు కూడా ఇప్పుడు సరిచేస్తా ఉన్నాం. ఒక ఇంట్లో అమ్మ నాన్న ఉంటారు, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు, రెండు కుటుంబాలు అవుతాయి, ఒకే రేషన్ రేషన్ కార్డు ఉంటది. మరి ఒకే రేషన్ కార్డుతో ఇంతమంది ఉండలేరు కదా. ఇద్దరు కొడుకులు ఉంటే రెండు రేషన్ కార్డులు కావాలి. నాయన అమ్మ నాన్నకు రేషన్ కార్డు కావాలి, పెద్ద కొడుకు రేషన్ కార్డు కావాలి, చిన్న కొడుకు కూడా రేషన్ కార్డు కావాలి. ఇలా ఒక కార్డును మూడు కార్డులు చేసే అవకాశం కూడా ఈ రోజు మీకు కల్పిస్తా ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా మీ సచివాలయంలో అప్లై చేసుకుంటే మీ కుటుంబాలని ఒక్కసారి మేము తరచి చూసుకొని తప్పనిసరిగా మీకు రేషన్ కార్డులో స్ప్లిట్ అంటారు. భార్యాభర్తకి భర్త చనిపోతే పొరపాటున ఎక్కడన్నా సరే భార్యకు ఆ రకమైనటువంటి వసతులు వచ్చే అవకాశం లేదు, దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ కూడా పేదల్ని దృష్టిలో పెట్టుకుని, ముఖ్యంగా అమరావతి లాంటి వార్డుల్ని దృష్టిలో పెట్టుకుని చేస్తున్న కార్యక్రమాలు. ఇక నేను వస్తా ఉంటే కూడా మహిళలు కొంతమంది ఆపి అడుగుతా ఉన్నారు, అన్న నువ్వు ఇట్లా వచ్చి చూడాలా అన్నారు. అమ్మ ప్రోగ్రామ్ పోయిస్తాను, వచ్చేటప్పుడు తప్పనిసరిగా చూస్తానని చెప్పాను. పోయేటప్పుడు వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా చూసి వెళ్తా నేను. తప్పనిసరిగా రోడ్లు అవసరం. ఇక్కడ ఆదోనిలో ఎంత భయంకరంగా ఉందంటే ఎన్ని డబ్బులు తెచ్చి పెట్టినా, ఎన్ని రోడ్లు వేసినా ఇంకా రోడ్లు కావాలి, ఇంకా డ్రైన్లు కావాలి అన్ని సమస్యలు ఉన్నాయి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దగ్గర దగ్గర ఇంకా పదకొండు నెలలు అయింది, ఇంకొక నెల గడిస్తే సంవత్సరం అయిపోతుంది నేను ఎమ్మెల్యే. ఒక సంవత్సర కాలంలో మున్సిపాలిటీ నుంచి మనము రమారమి నలభై ఐదు నుంచి యాభై రోడ్లు వేసాం. ఈ నలభై ఐదు యాభై రోడ్లు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకొక నలభై రెండు రోడ్లు, సుమారుగా వంద రోడ్లు వేస్తా ఉన్నాం. అంటే సంవత్సరాల్లో నేను వచ్చిన తర్వాత వేరే వేరే వార్డులు అంతా కలిపి వంద రోడ్లు పూర్తి చేయాలనే గట్టి పట్టుదలగా ఉన్నాం. ఇన్ని వేస్తే కూడా ఇంకొక మూడు నాలుగు వందల రోడ్లు వేయాల్సి వస్తుంది ఈ మున్సిపాలిటీలో. అంటే ఎంత డబ్బులు వచ్చినా సరిపోవట్లేదు. ఈ ఇరవై ముప్పై సంవత్సరాలుగా పూర్తిగా ఆ ఇబ్బంది పడినటువంటి ఆదోనిలో అన్ని రోడ్లు వేసేయాలంటే చాలా సమయం పడుతుంది. దయచేసి నా ఐదేళ్ల సమయంలో వీలైనన్ని ఎక్కువ రోడ్లు వేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. తప్పనిసరిగా ఎక్కడ అర్జెంట్ ఉందో ఎందుకంటే ఉదాహరణకి అమరావతిలోనే ఇరవై ముప్పై రోడ్లు ఉన్నాయి, అవునా కదా? ఇరవై ముప్పై రోడ్లు ఇక్కడే వేసేస్తే మిగతా వార్డులో వాళ్ళు గొడవ చేస్తారు కదా. అందువల్ల ఇక్కడ రెండు, ఆ వార్డులో రెండు, ఆ వార్డులో రెండు, ఆ వార్డులో రెండు అట్లా వేసుకుంటా పోతాం. మళ్ళీ డబ్బులు వస్తే మళ్ళీ ఇక్కడ రెండు, అక్కడ రెండు, అక్కడ రెండు. ఎందుకంటే నలభై రెండు వార్డుల్లో కూడా రోడ్లు వేయాలి కదా, నలభై రెండు వార్డుల్లో కూడా అభివృద్ధి పనులు జరగాలి కదా. అందువల్ల వచ్చిన డబ్బుల్ని తలా కాసింత తలా కాసింత పెట్టి అభివృద్ధి చేసే పని ఉన్నాం. తప్పనిసరిగా నేను రెగ్యులర్ గా చూస్తూ ఉన్నాను, వస్తూ ఉన్నాను. రాబోయే ఐదేళ్లు నేను ఎమ్మెల్యేగా ఉండంగా మొదటి తరంలోనే వీలైన ఎక్కువ రోడ్లు పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే అన్ని రోడ్లు నా దగ్గర మంత్రదండం ఉండదు, ఇట్లా అని ఇట్లా అంటే రోడ్లన్నీ టకటక వచ్చేవి, సాధ్యం కాదు. ప్రభుత్వం దగ్గర కూడా డబ్బులు లేవంటారు. నేను ఇప్పుడు నేను పోయి పైన అడుగుతా ఉన్నాను, ఆదోనికి ప్రత్యేకంగా డబ్బులు ఇవ్వండి, ఆదోనికి ఎక్కువ డబ్బులు ఇవ్వండి, ఆదోనికి ఇంత కావాలా అంత కావాలా, మంచినీళ్ల కోసం నాకు వెయ్యి కోట్లు కావాలా, ఇట్లా అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్తారు, అయ్యా నువ్వు ఇన్ని ఆదోనికి అడిగితే మిగతా ఊర్లకి ఏమి ఇచ్చేదయ్యా, నీ గొంతుంది కాబట్టి నువ్వు అరుస్తావు కాబట్టి నీకు ఎంతో కొంత ఎక్కువ డబ్బులు ఇస్తాము, అయినప్పటికి కూడా అంతా నీకే ఇచ్చేయలేం కదా అంటారా అంటారా ముఖ్యమంత్రి కదా. ముఖ్యమంత్రి డబ్బులు ఇవ్వాలి కదా. కాబట్టి తప్పనిసరిగా.